మాదిగ సంక్షేమ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కొమ్ము సుజన మాదిగ, దళిత సంఘాల ఐక్యవేదిక వ్యవస్థాపకులు డాక్టర్ చప్పిడి వెంగళరావు, కవి రచయిత రెవరెండ్ చప్పిడి కోటేశ్వరరావు ఆధ్వర్యంలో తెలంగాణ అమ్మాయికి ఆంధ్ర అబ్బాయికి కులాంతర వివాహం జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన మీడియాతో నాయకులు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం యాదాద్రి జిల్లా లచ్చంపేట గూడెం కాపు సమాజానికి చెందిన పూజ, ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం చండ్రపాడు గ్రామ మాల సమాజానికి చెందిన తిరగాబత్తిన లక్ష్మీ నవీన్తో ఇరువురు మేజర్ అయినందువలన పూజ తల్లిదండ్రులు అబ్బాయి తక్కువ కులస్తులని ఇష్టపడకపోవడంతో నవీన్ పెద్దలతో వచ్చి మమ్మల్ని కలవగా వారిరువురు మేజర్ అయినందున శుక్రవారం డాక్టర్ తిమోతి పాస్టర్ గారి చేత వివాహం జరిపించడం జరిగిందని నాయకులు తెలిపారు. వీరికి జిల్లా కలెక్టర్, ఎస్పీ గారు సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు లెక్కపోగు వెంకట్రావు, నవీన్ పెద్దలు పాల్గొన్నారు.
మా అమ్మ పేరు ఏం పేరమ్మా?
మాధవి.
వాళ్ళు పెట్టిన తర్వాత ఫోటో తీయాలి. రైట్, బాగా దగ్గర పెట్టండి. పూజ నవీన్ అనే అమ్మాయిని నీ భార్యగా చేసుకోవడానికి ఇష్టమేనా?
పూజ ఇష్టం.
ఏమైనా అభ్యంతరం లేదు కదా?
అభ్యంతరం.
బాగా చెప్పు, దగ్గర పెట్టుకొని కరెక్ట్గా చెప్పు, అంటే నా వినపడ. లక్ష్మీ నవీన్ పూజను నీ భార్యగా చేసుకోవడానికి నీకు ఇష్టమేనా?
ఇష్టము.
ఏం అభ్యంతరం లేదు కదా?
లేదు.
అలాగే ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరిచి వ్యాధి అయినా ఆరోగ్యమైన కానీ ఇతరులను వలక బ్రతుకాలం అంతా కూడా పూజకు మాత్రమే భర్తవై ఉంటావు కదా?
ఉంటా.
అమ్మాయి లక్ష్మీ నవీన్ నీ భర్తగా చేసుకోవడానికి నీకు ఇష్టమేనా?
ఇష్టం.
దగ్గర పెట్టుకొని చెప్పు, ఏమి అభ్యంతరం లేదు కదా?
ఇష్టమే. లేదు.
అలాగే ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరిచి వ్యాధి అయిన ఆరోగ్యమైన ఇతరులను కూడక బ్రతుకాలం అంతా కూడా లక్ష్మీ నవీన్ మాత్రమే భార్య పోయి ఉంటావు కదా, సరే మంచిది. నేను ఇచ్చిన శాంక్షన్ బట్టి అలాగే పెద్దలైన వాళ్ళు అమ్మాయి తరఫు చెప్పమ్మా. అమ్మా అమ్మా కరెక్ట్గా ఇటు ఫేస్గా ఇద్దరు లెవెల్గా అలా క్రాస్గా నేను చెప్పేది నేను చెప్పేది అమ్మాయితో చెప్పు, నాతో కాదు అమ్మాయితో చెప్పు.
ఇటు చూడు. కెమెరా సైడ్
లక్ష్మీ నవీనను నేను, పూజాను నిన్ను, అమ్మ చూడను,
లక్ష్మీ నవీన నేను పూజ నేను
పై చూడు.
ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు పడాలి.
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు
మైకులు ఆడ అది పడాలి.
పెద్దలు చెప్పు. ఉమ్, చెప్పు.
మైకులో చూ మైకులో చెప్తూ అమ్మాయిని చూస్తున్నా, అమ్మ నువ్వు చూడాలి, ఇట్లా చూడకూడదు, కింద కాదు చూస్తూ చెప్పాలి.
ఆ, చూడు. ఉమ్, వాడికి చూడమ్మా.
మైక్ ఏం లేదు అలా ఉంటుంది అంతే.
ఆ, చూడు.
అమ్మాయిని చూస్తూ చెప్పు. లక్ష్మీ నవీనను నేను, పూజాను నిన్ను, ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనా కీడుకైనా కలిమికైనా లేమికైనా కష్టమైన సుఖమైన ఆరోగ్యమైన అనారోగ్యమైన నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకుంటున్నాను.
లక్ష్మీనారాయణ నేను పూజ నేను ఇది మొదలుకొని మన మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనా కీడుకైనా కలిమికైనా దేనికైనా కష్టమైన సుఖమైన ఆరోగ్యమైన అనారోగ్యమైన నిన్ను ప్రేమించి సంరక్షించుటకు నా భార్యనుగా చేసుకుంటున్నాను.
ఈ విధంగా జరిగిస్తానని దేవుని ఎదుట, సంఘము ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
ఈ విధంగా జరిగిస్తానని దేవుని ఎదుట, సంఘము ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
అది ప్రమాణం ఎంతకాలం అనుకుంటుంది?
జీవితాన్ని.
అమ్మాయికి అమ్మాయికి నువ్వు ఎడం చేతితో లక్ష్మీ నవీనను నిన్ను
ఆ, చెయ్యి అట్నే పట్టు.
లక్ష్మీ నవీన
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనా కీడుకైనా కలిమికైనా లేమికైనా కష్టమైన సుఖమైన ఆరోగ్యమైన అనారోగ్యమైన నీకు లోబడి సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకోవచ్చు.
నా జీవితాంతం వరకు దేవుని నిర్ణయం మేలుకైన కీడుకైన కలిమికైన లేమికైన కష్టమైన సుఖమైన ఆరోగ్యమైన అనారోగ్యం నీకు లోబడి నా భర్తను.
కెమెరా చూపించు.
సరేనా? అమ్మ నువ్వు దించుకోద్దు, నువ్వు అలా పట్టుకో. అబ్బాయి వేస్తాడు ముందు.
దించం కిందకి.
నువ్వు దించి పట్టు.
దాన్ని
నువ్వేమా
ఇంకొద్దిగా వెనక్కి
తీస్తాడు, ఏమో ఎత్తి పట్టుకుంటాడు దండ. దండ సరిగా దండ సరిగా కరెక్ట్ కదా.
దాన్ని సరిగ్గా వేసుకో.
నువ్వు పట్టుకో, అమ్మాయి జడలు ఆడుకుంటాడు.
ఆ చివరి ముడే అన్న, ఇంకో ముడే అది. ఏడు ముడి అన్న.
మరీ లోతు ఎక్కువైంది. ముడి.
పట్టుకో అంతే. అమ్మా నువ్వు కూడా అద్రి జిల్లా నారాయణపూర్ మండలం లచ్చంగూడెం చిల్లాపురం కాపురస్తులు మేకల నరసింహం మాధవి గారి కుమార్తె మేకల పూజ. వీరిరువురు మన ముందుకు వచ్చి వారి ఇష్టాన్ని తెలియజేసి పెద్దల సమక్షంలో పెద్దల నిర్ణయాన్ని తీసుకొని వారిద్దరు కూడా ఒకరినొకరు ప్రమాణాలు చేసుకోవడం ద్వారా అటువంటి అధికారాన్ని బట్టి భార్యాభర్తలని ప్రకటన చేస్తున్నాను. జతపరచబడిన వీరు కానీ మరి వీరిని మరి ఎవరు కూడా
నాకు
అమ్మాయి తరఫు నమస్కారం.
పట్టుకో పట్టుకోండి.
చుట్టూతా వీడియో చుట్టూ తన తిప్పేసి వీళ్ళందరూ
ఈరోజు లక్ష్మీ నవీను పూజాల వివాహం, పరిశుద్ధ వివాహం పెద్దల మధ్య జరిగింది. లక్ష్మీ నవీను మాల సామాజిక వర్గానికి చెందినవాడు. అలాగే పూజ పూజ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమె. వీరిరువురు ఇష్టపడి కులాంతర వివాహం పెద్దల మధ్య చేసుకున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన సమాజం ఏర్పడాలంటే కులాంతర వివాహాలు చేసుకోనని ప్రోత్సహించాడు. కాబట్టి వీరు ఇష్టపడి చేసుకున్నటువంటి వారిని మనం సపోర్ట్ చేసి గవర్నమెంట్ వారు కూడా వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు ఇచ్చి వాళ్ళు ఆర్థికంగా బలపడి నూతన సమాజాన్ని నిర్మించాలని కులాంతర వివాహాలు చేసుకోవాలి. చేసుకున్నటువంటి వారికి కూడా సహకారం అందించి ఇరువురు మనం సపోర్ట్ చేసి ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కాపు కాపు కులం, తెలంగాణ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
అబ్బాయి అడ్రస్ చెప్పి ముందు అబ్బాయి విషయం చెప్పి
పట్టుకో పట్టుకోండి.
చుట్టూతా వీడియో చుట్టూ తన తిప్పేసి వీళ్ళందరూ.
ఈరోజు లక్ష్మీ నవీను పూజాల వివాహం పరిశుద్ధ వివాహం పెద్దల మధ్య జరిగింది. లక్ష్మీ నవీను మాల సమాజ వర్గానికి చెందినవాడు. అలాగే పూజ కాపు సమాజ వర్గానికి చెందినటువంటి ఆమె. వీరిరువురు ఇష్టపడి కులాంతర వివాహం పెద్దల మధ్య చేసుకున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన సమాజం ఏర్పడాలంటే కులాంతర వివాహాలు చేసుకోవాలని ప్రోత్సహించాడు. కాబట్టి వీరు ఇష్టపడి చేసుకున్నటువంటి వారిని మనం సపోర్ట్ చేసి గవర్నమెంట్ వారు కూడా వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు ఇచ్చి వాళ్ళు ఆర్థికంగా బలపడి నూతన సమాజాన్ని నిర్మించాలని కులాంతర వివాహాలు చేసుకోవాలి. చేసుకున్నటువంటి వారికి కూడా సహకారం అందించి ఇరువురు మనం సపోర్ట్ చేసి ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వెనకలు భయపడతావు. ఈరోజు ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం చండ్రపాడు ఎస్సీ మాల కాపురస్తులు లక్ష్మీ నవీన్ మరియు తెలంగాణ రాష్ట్రం యాదాద్రి జిల్లా అచ్చం లచ్చంపేట గ్రామ కాపు కులస్తురాలు పూజ ఇరువురు కూడా ప్రేమించుకొని ఈరోజు కులాంతర వివాహం మా యొక్క మాది సంక్షేమ పోరాట సమితి మరియు దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో పెద్దల ఎదుట వీళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మొదటగా కులాంతర వివాహం చేసుకున్నటువంటి వీరిరువురికి మరియు ఈ యొక్క వివాహాన్ని జరిపించినటువంటి డాక్టర్ పాస్టర్ తిమ్మతి గారికి ముందుగా అభినందన తెలుపుకుంటా ఉన్నాము. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారో కుల నిర్మూలన జరగాలంటే కులాంతర వివాహాలను ప్రోత్సహించాలని చెప్పేసి ఆయన చెప్పి ఉన్నాడు. ఆయన ఆశయాల్లో భాగంగానే మేము ఈ యొక్క కులాంతర వివాహాలు జరిపిస్తూ ఉన్నాము. అయితే ఈ కులాంతర వివాహాలని గతంలో పరుహత్యలుగా చాలా జరిగి ఉన్నాయి. పోలీసుల నిర్లక్ష్యం వలన పరుహత్యలు ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో కూడా చాలా జరిగి ఉన్నాయి. అందుకని వీరిరువురు కూడా ఈ యొక్క వివాహాన్ని పూజ తల్లిదండ్రులు ఇష్టపడకపోతే ఆ అమ్మాయి వచ్చి పెద్దల సహకారంతో, దళిత సంఘాల సహకారంతో ఈ యొక్క మాల సామాజిక చెందిన అబ్బాయిని వివాహం చేసుకుంది. కాబట్టి ఈ అమ్మాయికి పోలీసులు భరోసా కల్పించాలి. ఎటువంటి భయభ్రాంతులకు గురి చేయకుండా మరలా ఈ అమ్మాయిని భయపెట్టి వాళ్ళకి తల్లిదండ్రులకు అప్పచెప్పకుండా అవసరమైతే పోలీసులే అమ్మాయి తల్లిదండ్రులని చైతన్యపరిచి ఈ యొక్క వధూవరులకి సపోర్ట్ చేసే విధంగా వాళ్ళ యొక్క జీవన భాగస్వామ్యంలో భాగస్వామ్య విధంగా వాళ్ళు ఎడ్యుకేట్ చేయాలి. అంతేగాని భయపెట్టి పోలీసులు ఈ అమ్మాయిని తీసుకెళ్ళడము అటువంటి జరిగితే మాత్రం మేము పోలీసుల మీద ఖచ్చితంగా శాఖపరమైన చర్యలకి మేము ఆందోళన చేపడతామని చెప్పేసి పోలీసులకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క కులాంతర వివాహం చేస్తున్నటువంటి వాళ్ళకి వధూవరుల్ని ప్రోత్సహించి ప్రభుత్వం పరంగా వాళ్ళకి ఏ అయితే రావాలో రాయితీలు మొత్తం కూడా వాళ్ళు కల్పించి వాళ్ళ యొక్క జీవన స్థితిగతుల్లో వాళ్ళు సహాయాలు అందించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. కులాంతర వివాహాలు చేసుకునే వాళ్ళకి భరోసా కల్పించాలి. అన్ని విధాలుగా అవసరమైతే వాళ్ళకి ఏదో ఒకటి ఒక అవుట్ సోర్సింగ్ కానీ ఏదైనా ఉద్యోగం కల్పించి ఈ వధూవరుల్ని ప్రోత్సహించి కులాంతర వివాహాల ద్వారా కుల నిర్మూలనకి మీరు ప్రోత్సహించాలని చెప్పేసి మేము జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని మేము సంఘాల నుంచి విన్నవించుకుంటున్నాము. మేము సంఘాలుగా మేము ఎంఎస్పిఎస్ అయితేనేమి, దళిత సంఘాలు అయితేనేమి వీళ్ళకి అండదండలుగా ఉంటాము. వీళ్ళ యొక్క జీవన స్థితిగతుల్లో కూడా మేము సహాయ అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము.
ఎస్సీ కులానికి సంబంధించిన వాళ్ళు నాకు కరెక్ట్
వీళ్ళకి ఎటువంటి పోలీసుల నుంచి కానీ ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా మేము ముందుండి వీళ్ళని ఆదుకుంటామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై భీమ్, జై అంబేద్కర్. ఈ యొక్క కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వధూవరుల్ని పోలీసులు స్టేట్మెంట్ తీసుకొని చెప్పి పిలిపించి వధూవరులు ఇద్దరిని కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు.
ఫ్యాన్ ఆపాలి.
వాళ్ళు ఆధార్ కార్డులు మాకు ఇది కాదు, సర్టిఫికేట్లు తేవాలి, సర్టిఫికేట్లు ఒరిజినల్ తెస్తేనే మేము ఒప్పుకుంటామంటే సర్టిఫికేట్లు మీరు తెప్పించుకోవాలి, మీరు కన్సల్ట్ రాసుకొని బోర్డు రాసి మీరు తెప్పించుకోవాలి. ఒకవేళ మీకు అంత దాకా ఇది ఉంటే వధూవరులు ఇప్పుడు అమ్మాయి ఏమైనా మీకు ప్రాబ్లం ఉంటే వయసుతో కనిపిస్తే అమ్మాయిని ఇష్టప్రకారంగా హోమ్లో పెట్టాలి కానీ తల్లిదండ్రులు అప్పచెప్పకూడదు చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. పోలీసులకు కూడా మేము చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా వధూవరులు ఇష్టప్రకారంగా వాళ్ళకు వయసు తక్కువైనా కూడా వాళ్ళిద్దరిని కూడా చట్టబద్ధంగా హోమ్ లక్ష్యంలో పెట్టి తర్వాత మేజర్లు అయిన తర్వాత వాళ్ళ ఇష్టప్రకారంగా వాళ్ళని ఇది చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అంతేకాకుండా సర్టిఫికేట్లు ఏమైనా కావాలంటే మీరు ఆయా శాఖలకు రాసి మీరు తెప్పించుకోవచ్చు, ఆ చట్టం మీకు ఉంది కాబట్టి. అంతేగాని భయపెట్టి తల్లిదండ్రుల దగ్గర లోపాయకర్తనంగా మీరు వ్యవహరించవద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి మీరు భరోసా కల్పించి మనోధైర్యం కల్పించాలని చెప్పేసి మేము సంఘాల నుంచి మిమ్మల్ని విన్నవిస్తూ ఉన్నాం.